నమస్తే, welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలోని కోటి 13 లక్షల మంది విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ, మంత్రి సత్యకుమార్ యాదవ్. జాతీయ నులిపురుగుల నివారణ దినం సందర్భంగా రంగంపేట మండలము వడిసలేరులోని జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నులిపురుగుల నివారణ దినం సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆగస్టు 11, 12 తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి 13 లక్షల మంది పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు అందించామని అన్నారు. వీరిలో 1 నుంచి 5 సంవత్సరాలు గల 24 లక్షల మంది చిన్నారులకు అంగన్వాడీలలో, 5 నుంచి 19 సంవత్సరాలు గల 84 లక్షల మందికి పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, ఐటీఐలలో అందించినట్లు తెలిపారు. నులిపురుగుల వల్ల రక్తహీనత, పోషకాహార లోపం, శారీరక మానసిక ఇబ్బందులు వస్తాయని అన్నారు. కనుక ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, మాదక ద్రవ్యాలు, గంజాయి వంటి వాటికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, శాసన పరిషత్ సభ్యులు సోము వీర్రాజు, DMHO K.Venkateswara Rao, పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మీకు ఎంత ఉందమ్మా? హెచ్పి ఎంత ఉంది తెలుసా? మీకు ఎంత ఉందో? వీళ్ళందరికీ ఇప్పుడు హెల్త్ మినిస్టర్ గారి చేతుల మీదుగా సంతకాలు ఎక్కువ.
యాదవ్ గారికి, అలాగే మన Anaparthi constituency MLA
Praveen, Pradeep, Chandu.
మా నెక్స్ట్ స్టూడెంట్ ముందుకు రండమ్మా. ప్రదీప్, నవీన్ అండ్ దీపక్, ఈ విద్యార్థులు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నానండి.
Sir మనకి నో టొబాకో క్యాంపెయిన్ లో భాగంగా పిల్లలు మనకి సొసైటీలో నుంచి సీనియర్స్ దగ్గర నుంచి సిగ్నేచర్స్ కలెక్ట్ చేయడం జరిగింది సార్. టొబాకో ఉత్పత్తులు వాడము అని.
ఇంకొక అబ్బాయి ఎవరన్నా? ఇంకొక అబ్బాయి, ఇంకొకరు ఎవరన్నా? ఆగండి.
కేంద్ర ప్రభుత్వం నిర్దేశాలకు మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా ఆగస్టు 11, 12, 1 నుంచి 5 సంవత్సరాల వయసున్న పిల్లలకి అంగన్వాడీ కేంద్రాల్లో 24 లక్షల మందికి, అదేవిధంగా 5 నుంచి 19 సంవత్సరాల వయసున్న పిల్లలు పాఠశాలల్లో, జూనియర్ కళాశాలల్లో, ఐటీఐలలో, పాలిటెక్నిక్లలో చదువుతున్న విద్యార్థులకి 84 లక్షల మంది, వెరసి కోటి 13 లక్షల మందికి రాష్ట్రంలో డీవార్మింగ్ డే సందర్భంగా ఈ 2 రోజుల్లో ఆల్బెండజోల్ మాత్రలు ఇచ్చి ఈ డీవార్మింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా అనేక మంది ఇవాళ ప్రధాన సవాల్గా యుక్త వయసులో పిల్లలకి వస్తున్నది ఏంటంటే రక్తహీనత, మాల్ న్యూట్రిషను, తద్వారా మానసిక శారీరకమైన అనేక రకాల ఇబ్బందులు కూడా పడుతున్న నేపథ్యంలో డీవార్మింగ్ని చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. దాన్ని సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తోంది. 11, 12 రోజుల్లో డీవార్మింగ్ డేగా చేస్తూ, అదేవిధంగా ఆగస్టు 20న మాపప్ డే కూడా నిర్వహిస్తున్నాం. దానికి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ నుంచి ఆర్బీఎస్కే టీములు, అదేవిధంగా అంగన్వాడీ టీములు, అదేవిధంగా ఆశా టీములు, అదేవిధంగా స్కూల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బంది అందరూ కలిసి కోటి 13 లక్షల మంది విద్యార్థులకి డీవార్మింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా వారి భవిష్యత్తులో ఇతర రోగాల బారిన పడకుండా ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని విద్యార్థి దశ నుంచే, చిన్న పిల్లల దశ నుంచే నిర్మించే దశగా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి.